వలస ఆదివాసీ గ్రామాల్లో సమస్యల పరిష్కారానికై ప్రత్యేక దృష్టి సారించామని పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావు తెలియజేశారు. శనివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం తిర్లాపురం వలస ఆదివాసీ గ్రామంలో ఆయన పర్యటించి అక్కడ గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకున్నారు. తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం గిరిజనులతో మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
ఇక్కడే చేపిద్దాం. గవర్నమెంట్కి ప్రపోజల్ వెళ్ళిందండి. ఎలక్షన్ కమిషన్ అనుమతితో ఇక్కడ కొత్త బోరు, సోలార్ సిస్టమ్, ఎందుకంటే వీళ్ళ కరెంట్ లేదు కాబట్టి సోలార్ సిస్టము, బోరు రెండు కూడా ప్రపోజల్ పంపించాం. త్వరలో ఈ శాంక్షన్ అవుతాయి. శాంక్షన్ అయిన వెంటనే బోరు వేయించి వీళ్ళకి ప్రతి ఇంటికి నీరు అందిస్తాం.
ఓకే.
ఇక్కడ 3 హ్యాండ్ బోర్స్ ఉన్నాయి. 3 హ్యాండ్ బోర్లు పనిచేస్తున్నాయి. మూడిట్లో నీళ్ళు వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే సోలార్ సిస్టమ్ అయితే ఇంటింటికి నీళ్ళు ఇవ్వచ్చు, పైప్ లైన్ వేసి. అందుకని ప్రయత్నం చేస్తున్నాం.
Thank you sir.